ఉన్న పళాన సీనియర్లు స్పీడ్ అందుకున్నారు. మా నాన్న చేతిలో ఇప్పుడు నాలుగు సినిమాలున్నాయి తెలుసా అని చిరు తనయుడు అంటున్నారు. బాలయ్య స్పీడ్ను అందుకునేది ఎవరు అంటూ నందమూరి అభిమానులు కన్నుగీటుతున్నారు. తమిళ్ నుండి కమల్, మలయాళం నుండి మమ్ముట్టి, మోహన్ లాల్ ఈ రేస్లో జాయిన్ అవుతున్నారు.
మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర పనులతో యమా బిజీగా ఉన్నారు. అయినా ఆయన చేతిలో ఇంకా నాలుగైదు సినిమాలున్నాయంట. ఈ విషయాన్ని డైరెక్ట్గా చరణ్ రివీల్ చేసేసరికి అభిమానుల ఆనందానికి అవధులు లేవు. Boss where is the party అంటూ రిక్వెస్ట్లు చేస్తున్నారు. అటు బాలయ్య అభిమానులు కూడా తమ హీరో స్పీడ్ చూసి మురిసిపోతున్నారు. బాలయ్య నటిస్తున్న N B K one nought nine cinema shooting త్వరలోనే రెజ్యూమ్ కాబోతోంది. అక్టోబర్లో విడుదలైనా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అంటున్నారు క్రిటిక్స్. మరోవైపు బోయపాటి కాంబోలో బీబీ ఫోర్ ని కూడా షురూ చేయబోతున్నారు బాలయ్య. కమల్ హాసన్ ఒకవైపు తన ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకుంటూనే తెలుగులో కల్కిలో విలన్ గా నటించారు. అటు మమ్ముట్టి, మోహన్ లాల్ కి ఎనీ టైం సెట్స్ మీద నాలుగు సినిమాలుంటున్నాయి. అందుకు ఏమాత్రం తక్కువైనా హర్ట్ అయిపోతున్నారు ఆ హీరోలు. వాళ్ల స్పీడ్ చూసి యంగ్ జనరేషన్ ఇన్స్పైర్ కావాలి అంటున్నారు క్రిటిక్స్.